మళ్ళీ ఏమని చెప్పాలనుకుంటే చెప్పు ఉప్పల్ బాలుకి.
ఏవా ఆడోళ్ళు డ్రెస్ వేస్తావంటే నువ్వు, ఆడోళ్ళు డ్రెస్ వేస్తావంటే నువ్వు, నేను మాత్రం 60 ఏళ్ళు ఉన్నాయి, నీకు 16 ఏళ్ళు ఉన్నా నేనేం ప్రేమిస్తా నిన్ను. నా కంటికి నచ్చినావనుకో ఇడిచేదేమంటే చూడు, వంకలైనా కానీ తిరుగులైనా కానీ
ఇడిసినాం.
ఆ కుర్చీని మడతపెట్టి దెంగితే మెడలు ఇరిగిపోయినాయి.
అంటే కుర్చీ మడత పెట్టి దెంగితే మెడలు ఇరుగుతాయి అంటాడు.
చిలకలు తిప్పి పెడతాడు. ఇంకా
యాడ
ఫేమస్ అయినాడు.
ప్రేమేశ్వరం మంచివాడే పోము. ప్రేమేశ్వరం కానీ కుర్చీలు మడతపెట్టి తెంగితే మేడ ఇరిగిపోతుంది కదా.
ఉప్పల్ బాలు తెలుసా నీకు? వాడు బాగా సెలబ్రిటీ.
చూడలేదులే, అయినా ఇన్ని వింటాము. ఎట్లట్లా బాగా చెప్పు.
ఉప్పల్ బాలు ఫేమస్.
ఫేమస్ ఏం ఫేమస్?
పేరు ఉప్పల్ బాలు అంటే ఫేమస్
ఉప్పలపల్లె పేరుకి, ఉప్పలపల్లికే పేరా ఫేసు
కాదు. ఉప్పల్ బాలు అని హైదరాబాద్ లో ఉంటాడు.
కరెక్టే.
వాడు ఆడోళ్ళు డ్రెస్సులు వేసుకుంటాడు తాత.
ఎట్లా ఫేమస్ అయినాడు దానికి? ఆడోళ్ళు డ్రెస్సులు వేసుకుంటాడా?
ఆడోళ్ళకంటే
మళ్ళీ అందుకే మళ్ళీ ఆడోళ్ళు డ్రెస్ వేసుకునే దానికి బాగా పుట్టపాడి వచ్చినాడు అనమాట, బాగా పుట్టపాడి వచ్చినాడు అనమాట. ఆ పుట్టపాడి వచ్చిన దానికి నాట్యవాడు కానీ ప్రేమించదామె అనే కాడికి వస్తుంది.
అట్లా వచ్చింది. వాడే ఉప్పల్ బాలు అంటారు. బాగా అమ్మాయిలకు రెడీ అవుతాడు.
60 ఏళ్ళు ముసలోడు కానీ నా పాపం పిల్లలకి బా ఒక్క పరన్న అనే కాడికి వస్తుంది.
ఇడుసుడు. అట్లా అట్లా అమ్మాయి ఉప్పల్ బాలు
మళ్ళా మళ్ళీ నేను చెప్పింది మంచిదా చెడ్డదా?
మంచిదే. మళ్ళీ ఏమని చెప్పాలనుకుంటే చెప్పు ఉప్పల్ బాలుకి.
మళ్ళీ అది ఏవా ఆడోళ్ళు డ్రెస్ వేస్తావంటే నువ్వు, ఆడోళ్ళు డ్రెస్ వేస్తావంటే నువ్వు, నేను మాత్రం 60 ఏళ్ళు ఉన్నాయి, నీకు 16 ఏళ్ళు ఉన్నా నేనేం ప్రేమిస్తా నిన్ను. నా కంటికి నచ్చినావనుకో ఇడిచేదేమంటే చూడు, వంకలైనా కానీ తిరుగులైనా కానీ
ఇడిసినాం. కన్నదానమే.
ఇంకేం పోత పోత కన్ను కొట్టి ముద్దు పెట్టడమే.
ఉప్పల్ బాలుకి
నువ్వు వచ్చి ఏమన్నా ప్రేమిస్తావా? రా తోటలకి రా, గంటే రాపేది నీకు.
ఇటుకురా. తాగడంట.
తాకపోతే వాదం పట్టు పోస్తా, తాకపోతే వాదం పట్టు పోస్తా,
యాడ
దొడ్డకి గంట పోసేది.
కాదు తాత, వాడు వీడికి వస్తే నిన్ను కొడతాడా వాడు ఉప్పల్ బాలు?
చెప్ప. వాడిని ఎట్లా కొడతాడు? పుల్లపల్లి ఆడేమో ప్రేమ వేసింది.
ఆడాయం కాదు అయ్యప్ప.
మరి డ్రెస్ వేసినాక
ఉప్పల్ బాలు ఫేమస్,
కరెక్టే. మళ్ళీ నువ్వు డ్రెస్ వేస్తాడు అంటావు, మళ్ళీ అన్నీ చేస్తాడంటే మళ్ళీ ఇప్పుడు నన్ను చెప్తుందంటే పొరపాటు ఉందే.
అన్ని చేస్తాడు. కాదు పోలీసులు చెప్పి కేసు పెడితే ఎట్లా?
పోలీసులు పడితే చూడు సార్, ఇద్దరు షూటింగ్ చేసేకున్నాము, నేనేమి రామారావు వేసిమేయమండ్రి వేసినాను, ఆడపిల్ల వేసిమేసినాడు, నా కంటికి నచ్చింది పట్టుకున్నాను. ఆడపిల్ల వేసిమేసినాడు, నా కంటికి నచ్చింది పట్టుకున్నాను. తప్పు ఎవరిది? పట్టుకున్నాక కొట్టచ్చు కదా, కొట్టలేదు, ముద్దు పెట్టేది నాకు అంటాను నేను.
కొట్టలేదు. అట్లంటావా?
విన్నావా? కుర్చీ మడత పెట్టి దెంగితే మెడలు ఇరుగుతాయని.
విన్నాం కానీ అది ఇరుగ్గొట్టి మడత పెట్టి ఆడ తెంగేదాన్ని
అట్లాంటిదా?
మళ్ళా మంత అవుతుందా?
కాదులే, కుర్చీ మడత పెట్టి దెంగితే మెడలు ఇరుగుతాయి.
మళ్ళా మెడలు ఇరుగుతా గుద్దగాని పగులుతుంది అంటారు.
వాడు ముసలోడు అంటాడు తాత హైదరాబాద్లోనా.
కుర్చీ మడత పెట్టి దెంగితే మెడలు ఇరుగుతాయి అంటాడు.
అంటాడప్ప.
అంటాడా?
నువ్వే
ఆయన కాళ్ళు పురులు తిప్పి చెక్కితే అప్పుడు ఇరుగుతుంది కుర్చీ కుర్చీ
ఇరుగుతాయి. హ్యాపీ మెడ.
మెడ ఇరుగుతుంది.
ఆమె కుర్చీ ఇరుగుతుందే, మెడ ఇరుగుతుందే?
కుర్చీ ఇరుగుదు, మెడ ఇరుగుతుంది.
ఎవరిది?
బొంబాయి తిప్పితే
అవునా?
ఆ ముసలోడు చాలా ఫామ్లో ఉన్నాడు హైదరాబాద్లో.
దానికి ఏమన్నా చెప్పాల్సింటే చెప్పు తాతకి.
ఆ ముసలోనికి చెప్పు ఏమన్నా.
రమ్మనిట్లా చెప్తా చూడు, కుర్చీ ఇరుగుదు, నీ మెడకాయ అన్ని పాటలను తిప్పచ్చు, వెనక్కి పెట్టచ్చు, ముందర పెట్టచ్చు, బ్రహ్మదేవుని పెట్టినట్టు నాలుగు తలకాయలు పెట్టచ్చు, బ్రహ్మదేవుని పెట్టినట్టు నాలుగు తలకాయలు పెట్టచ్చు అని చెప్తాను.
ఆ, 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 ఆ.
రమ్మని ఇట్లా
ఏమంటాడు? ఎవరన్నా ఏమన్నా అంటే కుర్చీ మడత పెట్టి దెంగితే మెడలు ఇరుగుతాయి అంటాడు.
తలకాయలు తిప్పి పెడతాడు. ఇంకా
ఏడ
పాపం తాత, తాత బాగా ఫేమస్ అయినాడు.
ప్రేమేశ్వరం మంచివాడే పోము, ప్రేమేశ్వరం కానీ కుర్చీలు మడత పెట్టి తెంగితే మేడ ఇరిగిపోతుంది కదా.
అట్లా అనొద్దు, ఆ మనిషి వచ్చి కొట్టేని.
పాపం ఆ తాత చాలా
కొట్టేవాళ్ళందరూ చూసినాం రమ్మనిటికి
కొజ్జి తీసుకొని వస్తాడు ముసలోడు.
కుర్చీ తీసుకుని వస్తాడా,
కుర్చీ మెడ మీద పెట్టుకొని వస్తాడు.
నేను లేపు తీసుకుని వస్తాను ఇట్లా
మెడ మీద ఇడుస్తాడు చూడు నీకు.
లేపు పెట్టి మనం పరిపేసి పండుకొని లేపు కింద చంపేస్తాను ఆయనని.
అట్లా ఏమొద్దు, తాత మంచోడు, కుర్చీ తాత.
కుర్చీ తాత మంచివాడు, కానీ మనం బంత తాత అనుకో, అన్ని బంతలే పెట్టింటాం దుడ్లన్నీ.
నువ్వు యా తాత? బంత తాత
బంద తాత కాదు, యాదన్న చూడు ఇంకోటి,
బంత తాత ఏదో చెప్పండి, మీరు చెప్తే చెప్తా.
కొత్తది.
యాదో గడ్డపారో రాడ్డో
గడ్డపారి ఇరుగుతుందే.
ఏ ఇరుగుతుంది గడ్డపార తీసి మడత పెడితే.
యా మళ్ళీ అది డూప్ అంటారు. ఇంకా ఏదో కట్టన్న అయితే
యాది మేలు ఇప్పుడు. కట్టద్దు, కుర్చీ వద్దు, అది గరాడు మడత పెట్టి
కాగిపెట్టి చెప్తాను అన్నది. ఇంకా
కాకుపెట్టే.
కాగబెట్టి చెప్తానంటే బాగుంటది.
కాగిపెట్టి చెప్తానంటే మనం ఎక్క ఎర్ర కాకింటుంది, ఎక్కితే కావు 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 అని అరుచుకుంటూ పోతుంది కాకి.
కాకా మనిషా
ఫుల్ బ్యాటిల్ ఫుల్ బ్యాటిల్ ఎత్తుకోకున్నట్లు తాతాడు అంట కుర్చీ తాత.
మంచి అరుస్తాడు, కాకి అరుస్తాడు.
నువ్వు?
నా మేడతాంలే పాపం పెద్ద మంచి తాగిని, అందుకే బాగా చెప్తుంటాడు.
అందరిని తిడతాడు తాత, అందరిని తిట్టేదే.
తిట్టితే తన్నిచుంటాడు, తిట్టితే తన్నిచుంటాడు.
అట్లాంటివే కాదు.
మళ్ళీ లేకపోతే
నువ్వు ఎవరు ఫ్యాను ఈ సినిమా ఇండస్ట్రీలో? ఎవరు ఫ్యాను?
ఎవరి ఫ్యాన్ అని చెప్తావు?
నీకు ఇష్టమైన వ్యక్తి హీరో ఎవరు?
ఎక్కితే అంటే గాంధీ తాత మనకి ఎక్కి, ఎక్కితే అంటే గాంధీ తాత మనకి ఎక్కి.
గాంధీ తాత అంటే ఇష్టమా?
పెద్ద ఇష్టము.
అరే నీ అది.
స్వతంత్రం తెచ్చినాడు కదా.
అవునవును, ఎవరికి?
కట్టి పట్టుకొని గోసి పోసుకొని ప్రజల్లో గెలుచుకొని వచ్చినాడు.
అవును, గాంధీ తాత. సినిమా హీరోల్లో ఎవరు?
ఇష్టము. సినిమా హీరోలు అంటే ఇంక రామారావు ఉన్నాడు, నాగేశ్వరరావు ఉన్నాడు, శోభన్ బాబు ఉన్నాడు, కృష్ణరాజు ఉన్నాడు, కృష్ణగాని ఉన్నాడు, విజయశాంతి.
కాదు సో ఇష్టమైన వ్యక్తి, ఇష్టమైన వ్యక్తి, ఇష్టమైన వ్యక్తి.